పోలీస్ టౌన్లా పోలీసోళ్ళు ఎంత పవర్ఫుల్ అంటే నీళ్ళల్ల మొసలి అడవిల పులి ఎంత పవర్ఫులో అంతకంటే పవర్ఫుల్ ఉంటారు. అందుకే కదా పోలీస్ సింహాలను పిలుస్తుంటాం వాళ్ళను. అయితే అడవి సింహాల లెక్క గర్జించే ఆ పోలీస్ సింహాలు గ్రామ సింహాల కంటే ఘోరంగా ఎట్లా భయపడుతున్నారో చూడుర్రి గా తిరుపతి జిల్లాలున్న ఒక పోలీస్ టౌన్లా.
Sir please sir.
Sir రండి సార్.
ఇగో వీడియో తీస్తుంటే సార్ ప్లీజ్ సార్ సార్ అని బతిలాడుతుండు చూడు. సార్ ఎవలో సాదా సీదా మనిషి కాదు, తిరుపతి జిల్లా నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారు, పేరు బాబీ. పక్కపట్టున్న ఇంకో పోలీస్ సింహమేమో హెడ్ కానిస్టేబుల్ అట, పేరేమో రామ్మోహను. సింహాలసుంటి ఈ సూపర్ పోలీసోళ్లే లంచం తీసుకుంటే ఏసీబీ అధికారులకు పట్టుబడి గ్రామ సింహాల లెక్క బెండై తోకు ఊపుతున్నారు గిట్లా. ఎదిగిట్లా అంటే ఒక వైన్సోల తాన ముప్పై వేల రూపాయల నెల మామూలు తీసుకుంటుండగా దొరకబట్టి కేసు రాసిరట ఏసీబోళ్ళు.
టైమింగ్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయకుండా వైన్ షాప్లోని బాటిల్స్ అమ్ముతున్నారు అని చెప్పి కేసు రిజిస్టర్ చేసిన కేసు తీయడానికి, అట్లాగే అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నెల నెలా కొంత అమౌంట్స్ ఇవ్వాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అట్లాగే హెడ్ కానిస్టేబుల్ డిమాండ్ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఆయన ఏంటంటే అలాగా లంచం ఇవ్వడం ఆయనకి ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ప్రాసెస్ చేసి ఈరోజు రెడ్ హ్యాండెడ్గా హెడ్ కానిస్టేబుల్ తీసుకుంటుండగా పట్టుకున్నాము.
అది మ్యాటర్. పెడితే పెళ్లి గోరే లేకుంటే సావు గోరే అన్నట్టు నెల నెల మామూలు ఇస్తేనేమో ఓకే, లేకుంటే కేసీ అని టైం దాటినాక కూడా మందు అమ్ముతున్నారని అక్రమ కేసు పెట్టిరట వైన్సోళ్ళ మీద. యా కేసు ఎత్తేయాలన్నా వైన్స్ దందా చక్కగా నడవాలన్నా మాకు నెల మామూలు కట్టవలసిందే అని అనధికార పన్నులు వసూలు చేస్తున్నారట ఈ పోలీస్ సార్లు అక్కడ. అట్లా కట్టుడు ఇష్టం లేకనే ఏసీ బోళ్ళకి చెప్తే ఇట్లా దొరకబట్టిర్రు. పొట్టోన్నెత్తిని పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తిని పోసమ్మ కొట్టింది అన్నట్టు పీడ ఎరగడైంది, మంచిగా అయింది ఈ పోలీసు వాళ్ళకని రాక్షసుల పీడ ఎరగడైతే పండగ చేసుకున్నంత సంబరపడుతున్నారట వీళ్లకు నెల నెల మామూలు కట్టలేక ఫీల్ అవుతున్న వ్యాపారులంతా. నూరు గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి దుమారానికి కొట్టుకపోయినట్టు అయిపోయింది పో వీళ్ళ పని.
Sir please sir.
Sir రండి సార్.